Hello everyone, welcome to Deepthi Rajesh Vlogs. ఈ రోజు నేను జంతికలు అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను. అది కూడా మినపగుండ్లు బియ్య పిండి కలిపి జంతికలు అయితే చేశాను. పిండి కలిపిన ప్రాసెస్ అంతా లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. జంతికలు అస్సలు ఆయిల్ అనేది పీల్చలేదు. చాలా టేస్టీగా క్రంచీగా అయితే వచ్చాయి. ముందు పిండిని ఇలా సాఫ్ట్ గా కలిపి పెట్టుకొని పిండి పైన వెట్ క్లాత్ ఒకటి వేసుకున్న, పిండి ఆరిపోకుండా ఉండడానికి. తర్వాత చక్రాల గిద్దలకి ఆయిల్ అప్లై చేసి పిండిని చిన్న ముద్దలుగా తీసుకొని ఆయిల్ అప్లై చేసి చక్రాల గిద్దలో పెట్టుకొని వెట్ క్లాత్ పైన కానీ ప్లాస్టిక్ షీట్ పైన కానీ మనకి కావలసిన సైజులో చక్రాలని వత్తుకొని కడాయిలో నూనె బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే జంతికలని ఒక్కొక్కటిగా వేసి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న టేస్టీగా మినప జంతికలు అయితే రెడీ అయిపోయాయి. మా మోక్షిత్ బాబుకి మా వారికి అయితే ఈ జంతికలు బాగా నచ్చాయి. నా వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.